అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్కి సంబంధించి 4 రోజుల నుంచి కొన్ని ఫోటోలు, వీడియోలు రిలీజ్ అవుతున్నాయి. ఇవన్నీ కూడా పోలీసులు రిలీజ్ చేసినాయి. మరి ఏ విధంగా పోలీసులు రిలీజ్ చేశారో మనకైతే తెలియదు. మొత్తానికైతే మీడియాకు వచ్చినాయి, మీడియా నుంచి సోషల్ మీడియాలోకి వచ్చినాయి, బాగా హల్చల్ చేస్తున్నాయి. నేను ఒక మాట చెప్తా, మనలో మన మాట అనుకుందాం. అసలు జగన్మోహన్ రెడ్డి తప్పేందండి ఇందులో? 1,00,000 కోట్లు దొంగ, తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఈ రాష్ట్రాన్ని లూటీ చేసి 16 నెలలు చెప్పకూడదు తిన్నాడు. తండ్రి చావును అడ్డం పెట్టుకొని పార్టీ పెట్టాడు. మళ్ళీ జనాల్లోకి వచ్చి నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి అన్నాడు. నమ్మాం. కులాలను రెచ్చగొట్టాడు, వ్యక్తుల్ని రెచ్చగొట్టాడు, మతాలను రెచ్చగొట్టాడు. ఒక పార్టీ మీద కక్ష, ఒక వ్యక్తి మీద కక్షను రగిల్చాడు. చివరాఖరికి అధికారాన్ని దక్కించుకున్నాడు. చాలా సందర్భాల్లో మాలాంటి వాళ్ళు చెప్పాం, అతన్ని ఏంది, ముఖ్యమంత్రి ఏంది, అతనికి ఎలా ఓటేస్తారు, ఎంత మొరపెట్టుకున్నా ఎవ్వడు కూడా పట్టించుకోలే. కేవలం క్యాస్ట్ ఫీలింగ్. ఆ రెడ్డి రెడ్డి చాలా బాగా చేస్తాడండి, చాలా బాగా ఎరగదీస్తాడండి, మేమంతా ఎవరురా, మేము రెడ్లు కాదా అంటే ఇలా ఎవరు? వాస్తవ పరిస్థితులు మీ ముందు చెప్తున్నాను. సాక్షాత్తు ఒక జ్యుడిషియల్ వ్యవస్థలో పనిచేసే ఒక ఉద్యోగితో నేను వాదన పెట్టుకున్నా. ఒకసారి నా రెడ్డి గారి పరిపాలన చూడాలయ్యా అని అంటే ఆయన, అరే నేను కూడా ఒక రెడ్డినేరా, అతను రెడ్డో కాదో నాకైతే తెలియదు, నేను ఒరిజినల్ రెడ్డిగా చెప్తున్నాను, అతనికి ఎలా ఓట్లు వేస్తారు, 16 నెలలు చెప్పకూడదు తిన్నాడు, ఇలాంటి వ్యక్తిని తీసుకొచ్చి ఇంకా కోర్టులో కేసులు పెండింగ్ ఉన్నాయి, వాటికి విచారణ కాలేదు, విచారణ పూర్తి అవ్వాలి, మీరు అప్పుడే ఒక ముఖ్యమంత్రిగా అతని పదవి ఇచ్చేస్తారా అంటే, లేదు లేదండి మేము చూడాలి, అంత మూర్ఖంగా ముందుకెళ్ళారండి. దాని ఫలితమే ఈరోజు పేదవాడి బొచ్చులో రూపాయి బిళ్ళ కూడా దోచుకు తినేశారు. ఏదో ఆయన బాగా కష్టపడి జనాలకు పంచలా, ఏదో జనాలకు పంచితే వాళ్ళ జీవితాలు బాగుపడిపోతాయని చెప్పి బటన్ నొక్కలా. ఆయన బటన్ నొక్కడంలో కూడా ఆయన ఉద్దేశం వేరే ఉంది. ప్రభుత్వ సొమ్ము, ప్రజల సొమ్ము బటన్ నొక్కి జనాల చేతుల్లో పెట్టారనుకో, విచ్చలవిడిగా ఖర్చు పెడతారు. అందులో భాగంగా ఒక 30% 20% లిక్కర్ మీద ఖర్చు పెడతారు. ఆ లిక్కర్ మీద ఖర్చు పెట్టిన 20%లో 19% ఆయన తాడేపల్లి కొంపకు చేరుద్ది. ఈరోజు ప్రత్యక్షంగా సాక్ష్యాలు చూస్తున్నారు, వీడియోలు చూస్తున్నారు, ఫోటోలు చూస్తున్నారు. అయినా కానీ జనాల్లో మార్పు లేదు, ట్రెండ్ మారిపోయిందండి. వాస్తవం ఇది, ఒప్పుకోవాల్సినటువంటి నగ్న సత్యం. ఈరోజు నీతిగా నిజాయితీగా బతికితే ఎవడూ సమర్థించడు. ఎంత అవినీతి చేస్తే, ఎంతమందిని దుర్మార్గంగా అణిచివేస్తే వాడు హీరో. కాబట్టే పుష్ప లాంటి సినిమాలు రికార్డులు బద్దలు కొడుతున్నాయి. ఏదైనా భక్తి పారవశ్యంతో తీసే సినిమాలు అటర్ఫ్లాప్ అవుతున్నాయి. ఎందుకని మీరంతా రప్ప రప్ప అని ఎగరుతున్నారు వైసీపీ వాళ్ళు? ఒక దొంగకి, ఒక దుర్మార్గుడికి, ఒక నీచ నికృష్టుడికి మీరు జేజేలు కొడుతున్నారు. దానికి మీరు సిగ్గుపడాలా?
ఆడికి ఎందుకు ఉంటుందండి సిగ్గు? బురదలో పంది కన్నా కాస్తనే సిగ్గు ఉంటుంది. రాయేసామనుకోండి ఆ బురదలో నుంచి లేచి పక్కకు పోద్ది. ఈడు ఎలాంటి వాడంటే ఆ పంది యొక్క దాన్ని కూడా తినే రకం ఈడు. అంత నీచ నికృష్టుడు. వాణ్ణి తీసుకొని వచ్చి భుజాల మీద మోసుకొని దొంగ చేతికి తాళం ఇచ్చి ఈరోజు అమ్మో ఇంత కొట్టేశాడా అంత కొట్టేశాడా అనుకొని గుండెలు బాదుకుంటే ఏం లాభం? ఇప్పుడు మీరు చూస్తుంది కేవలం 1% మాత్రమే బటన్ నొక్కే కార్యక్రమం. దొంగ అకౌంట్లు లక్షల్లో పెట్టి ప్రజలకేమో ఒక 10%, 90% దొంగ అకౌంట్లకి వెళ్ళి, లేకపోతే 6 లక్షల కోట్లు ఎందుకు అప్పు అవుతుందండి రాష్ట్రము? దాన్ని బుకాయింపుగా ఆడు ఎన్నో చెప్తాడు, 2 లక్షల కోట్లే అప్పు, నరేంద్ర మోడీ గారు సూపర్ హీరో జగన్మోహన్ రెడ్డి అన్నాడని చెప్పి ఈ మధ్య ఫేక్ ప్రచారం చేస్తున్నారు. కావాల్సినంత డబ్బు నొక్కేశారండి. వాళ్ళకి మళ్ళీ అధికారం కూడా అవసరం లేదు. కేవలం ఏంటంటే ఆ చేసిన దోపిడీ సొమ్ముని మళ్ళీ అరిగించుకోవడం కోసం అధికారం, కానీ ప్రజల కోసమో ప్రజలను ఉద్ధరించడం కోసం వాళ్ళకి అధికారం అవసరమే లేదు. ఈ రోజున ఒక అంచనాకు రాండి, తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని 1,00,000 కోట్లు తింటే 5 ఏళ్ళ పరిపాలనలు అడ్డం పెట్టుకొని 10 లక్షల కోట్లు దోచుకున్నాడు వీడు. అంటే మొత్తం మీద ఎంత ఉంటుందంటే 6 లక్షల కోట్లు అనామత్తు. నాకు తెలిసి 10 లక్షల కోట్లు ఉంటుంది. ఇంత సొమ్ము ఏ సేవ చేసినోడు సంపాదిస్తాడు? ఏ వ్యాపారం చేసినోడు సంపాదిస్తాడు? ఏ అవినీతి చేసినోడు కూడా ఇంత సొమ్ము సంపాదించడు. కేవలము వీడు ఒక కులాన్ని రెచ్చగొట్టాడు, మతాన్ని రెచ్చగొట్టాడు, ప్రాంతాన్ని రెచ్చగొట్టాడు, ప్రజల మనోభావాలను రెచ్చగొట్టాడు. అదే వీడి పెట్టుబడి. మళ్ళీ కూడా ఈరోజు జనాల్లోకి వచ్చి రేపులు చేసిన వాళ్ళని, రౌడీ షీటర్లని పరామర్శలు చేస్తాడు. మహిళల పట్ల అనాలోచితంగా మాట్లాడిన వాళ్ళని సపోర్ట్ చేస్తాడు. అవినీతి చేసి జైల్లో ఉంటే వాళ్ళకి సపోర్ట్ చేస్తాడు, వాళ్ళకి నైతిక బలాన్ని ఇస్తాడు. అంటే ఏంటి ఇతని ఉద్దేశం? సంఘ విద్రోహక శక్తుల్ని రెచ్చగొట్టి ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసి మళ్ళీ అధికారంలోకి రావాలి. అది ఇతని కాన్సెప్ట్. ఈసారి కొత్త వర్షంలో వస్తున్నాడు ఇతను. మీరు అర్థం చేసుకోవాలి దయచేసి. ఈరోజు నిజంగా ఎవరైనా ఒక చిన్న చితక నాయకుడు ఒక అవినీతి చేస్తే, లేదు నాలాంటి వాడు ఒక 10,000 కకృతిపడి ఏదన్నా తప్పుడు పని చేస్తే రేపు తెల్లారి తలెత్తుకొని తిరగలేనటువంటి పరిస్థితి. ఎవరినైతే మనం మోసం చేసామో వాడి మొహం డైరెక్ట్గా కూడా చూడలేము. అలాంటిది సిగ్గు ఎగ్గు లేకుండా 6 లక్షల కోట్లు ప్రజల సొమ్ము దోచేసి ఈరోజు మళ్ళీ అదే ప్రజల్ని మభ్యపెట్టడం కోసం, మాయ చేయటం కోసం జనాల్లోకి వస్తున్నాడంటే జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వాన్ని ఒకసారి మీరు అనలైజ్ చేసుకోండి. ఎంత సిగ్గుమాలిన బతుకు, ఎంత నీచ నికృష్టమైన బతుకు, డబ్బుల కోసం ఎంతకైనా బరి తెగించేటటువంటి బతుకు.
మీ సొమ్మే కాదు, మీ పక్కనోడి సొమ్ము కూడా కాపాడాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి దోచేసిన 6 లక్షల కోట్లు అన్నీ బయటపడతాయండి. ఇసుక స్కామ్ ఉంది, బటన్ నొక్కుడు స్కామ్ ఉంది, ఆల్రెడీ మద్యం స్కామ్ ముందుకెళ్తుంది, నాడు నేడు ఉంది, చాలా ఉన్నాయి. పిల్లలకి పసిబిడ్డలకు పెట్టిన అన్నంలో కూడా 60% దోచేసిన దుర్మార్గుడు వీడు, వీడి వ్యవస్థ, వీడి రాజకీయ పార్టీ మొత్తం. కాబట్టి మీరందరూ కూడా విజ్ఞతతో ఆలోచించండి. ఎవడు మనకు మంచి చేస్తాడనే దాని గురించి ఆలోచించండి, కానీ ఎవడికి మనం మంచి చేయాలి, మనం ఓటేస్తే వాడు ముఖ్యమంత్రి అవుతాడు, అబ్బా వాడు ముఖ్యమంత్రి అయితే చాలురా స్వామి, మనం హ్యాపీగా ఉండొచ్చు, మన కులపోడు అధికారంలో ఉన్నాడు, అది మంచి పద్ధతి కాదు. మనం బాగుండటం కాదు, మన చుట్టుపక్కల అందరూ బాగుండాలా. ఆడి క్యారెక్టర్ ఎలాంటిది, వాడి బ్యాక్గ్రౌండ్ ఎలాంటిది. జీవితంలో జగన్మోహన్ రెడ్డి, నిజంగా చెప్తున్నాను, ఎంతోమంది రాజకీయ నాయకులను చూస్తుంటాను, చాలామందిని ఈ దేశంలో రాజకీయ నాయకులను చూస్తుంటాను, కానీ ఇంత దుర్మార్గుడిని నేను ఎప్పుడు చూడలేదండి. ఒక రాష్ట్ర జనాభాను అడ్డం పెట్టుకొని 6 లక్షల కోట్లు దోచేసాడంటే ఎవడైనా ఇంత పెద్ద నీచ నికృష్టానికి బరితెగిచ్చుంటాడా? ఏదైనా పాకిస్తాన్ తీవ్రవాదులో, లేకపోతే ఆఫ్ఘనిస్తాన్ తీవ్రవాదులో, ఎవరన్నా సిరియా లాంటి తీవ్రవాదులు తప్ప ఒక రాజకీయ నాయకుడు ఈ దేశంలో పుట్టినోడు ఎవడు ఇంతకు దిగజారడు. అలాంటి వాడిని మళ్ళీ మోసేవాళ్ళు ఎవరన్నా ఉంటే, అబ్బా మళ్ళీ అధికారంలోకి రావాలని ఎవరన్నా అనుకుంటే మీ విజ్ఞతకే వదిలేయాలి. ఇంకా మేము చేయగలిగింది ఏం లేదు. ఎప్పటికైనా మారతారు. వాడి పదవి గురించి కాదు, నీ గోసిగుడ్డు గురించి నువ్వు ఆలోచిస్తావని నేను ఆశిస్తున్నాను. మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాను, వేడుకుంటున్నాను. అంతకంటే నేను బీకేదేం లేదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.